Yadadri Bhuvanagiri జిల్లా భువనగిరిలోని డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు మౌలిక సదుపాయాలు ఎంబడే కల్పించాలని, అర్హులైన నిరుపేదలకు ఇళ్లు కేటాయించాలని అఖిలపక్ష ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీ హైదరాబాద్ చౌరస్తా నుంచి ఎంఆర్ఓ ఆఫీస్ వరకు ర్యాలీ నిర్వహించిన అఖిలపక్ష నాయకులు ఎంఆర్ఓ కార్యాలయం ముందు నిరసన కార్యక్రమం నిర్వహించారు. అనంతరం ఎంఆర్ఓకి వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్థానిక ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి ఎలక్షన్ల ముందు డబుల్ బెడ్రూమ్లు సందర్శించిన సమయంలో నేను గెలిచిన తర్వాత కోటి రూపాయల మౌలిక సదుపాయాలు కల్పిస్తానని, ఇప్పుడు గెలిచాక ప్రజల్ని పట్టించుకోవడం లేదని వాళ్ళు వాపోయారు. నిరుపేదలకు 420 ఇండ్లని కేటాయించి 6 నెలలు గడుస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటివరకు మౌలిక సదుపాయాలు కల్పించడం లేదని, ఇప్పటికైనా మౌలిక సదుపాయాలు కల్పించి వాళ్ళ ఇళ్లను వాళ్ళకి కేటాయించాలని, వాళ్ళకు కేటాయించే వరకు మేము పోరాటం కొనసాగుతూనే ఉందని వాళ్ళు డిమాండ్ చేశారు. ఎంఆర్ఓ ఇంటి స్థలాలను నెల రోజుల్లో అప్పగిస్తాననడంతో వాళ్ళు నిరసన విరమించుకున్నారు.
రామచంద్రన్న 2 నిమిషాలు మాట్లాడాలి.
ముందు మనకందరికి కూడా డబుల్ బెడ్రూమ్ ఇండ్ల ప్రొసీడింగ్ కాపీస్ ఇచ్చారు. ప్రొసీడింగ్ కాపీస్ ఇచ్చిన వెంటనే అక్కడ ఏదైతే మౌలిక సదుపాయాలు ఉన్నాయా లేవా అనేది ఒక రాజకీయ పార్టీ చూసుకోదు. ఏదైతే ప్రభుత్వం, ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులు మాత్రమే వాటిని చూసుకోవాలి. ప్రజల సంక్షేమం దృష్ట్యా రాజకీయ పార్టీలు పథకాలు తీసుకురావడానికి చొరవ చూపుతాయి. వాటి అమలు మాత్రం అక్కడ ఉన్నటువంటి అధికారులు మాత్రమే చేయాలి. గతంలో మనం ఎన్నుకున్నటువంటి భారత రాష్ట్ర సమితి మనకు పేదలను దృష్టిలో పెట్టుకొని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఇచ్చినటువంటి ఆవాస్ యోజన కింద అందులో కొద్దిగా అమౌంట్ కలిపి మీకు డబుల్ బెడ్రూమ్లు కేటాయించినాక ఆ డబుల్ బెడ్రూమ్లు కట్టి దాదాపు 8 సంవత్సరాలు పూర్తయింది. 8 సంవత్సరాలు పూర్తయిన తర్వాత ఎన్నో పోరాటాల ఫలితంగా 444 మందిని అర్హులుగా ప్రకటించి మనకందరికీ కూడా ప్రభుత్వం పట్టాలిచ్చింది. ఇచ్చిన తర్వాత వెంటనే ఎవరు అధికారంలో ఉన్నా కూడా వారు వెంటనే అందులో కావాల్సిన మౌలిక సదుపాయాలు ఏదైతే డ్రైనేజ్ సిస్టమ్ కానీ, లైటింగ్ కానీ, వాటికి కావాల్సిన కిటికీలు కానీ, దర్వాజాలు కానీ, కరెంటు కానీ, నీళ్లు కానీ, ఇవన్నీ సదుపాయాలు కల్పిస్తే మనకు ఆ డబుల్ బెడ్రూమ్ల గృహప్రవేశాలు చేయించాల్సి ఉండే. ప్రభుత్వం మారి 6 నెలలు గడిచిపోయింది.
పేదల పక్షపాతి అని చెప్పుకుంటూ గద్దెనెక్కినారు కాంగ్రెస్ ప్రభుత్వంలో. వారు కూడా పోరాటం చేసినారు కదా పేదలకు డబుల్ బెడ్రూమ్ ఇవ్వాలని. ఈ రోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన వాళ్ళకి ఎందుకు గృహప్రవేశాలు నిర్వహిస్తలేరు? ఈ 6 నెలలు గడిచినా కూడా మీరు ఎవరైతే కాంట్రాక్టర్కి ఇచ్చారో ఆ కాంట్రాక్టర్ ద్వారా పిలిపించి గృహప్రవేశాలు జరగక ముందుకే గృహాలు కూలిపోయే పరిస్థితి ఉంది. అయ్యా, మీరు ఏం నిర్మాణం చేసినా మీకు ప్రభుత్వం ఇచ్చినటువంటి డబ్బులు సరిపోకపోయి ఉంటే ఇంకేమైనా డబ్బులు కావాలని అడగాల్సిన కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఈ రోజు మన పక్షాన నిలబడతలేరు. అధికారం వచ్చింది, ఓట్లు అయిపోయినాయి, ప్రజలతో మాకేం పని లేదు, వాళ్ళ సమస్యలతో మాకు ఎలాంటి సంబంధం లేదు, సస్య సావనివ్వండి, వాళ్ళకి ఇల్లు కిరాయిలు కట్టుకోనివ్వండి, ఇంకేమైనా కానివ్వండి, కానీ మేము వాళ్ళ సమస్యలను పట్టించుకోలేము అనే విధంగా వివరిస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు ఎన్నికల ముందు, అదేవిధంగా ఎన్నికల తర్వాత, గెలిచిన తర్వాత కోటి రూపాయలు ఖర్చైనా నా సొంతంగా నేను పెట్టుకొని అందులో మౌలిక సదుపాయాలు కల్పిస్తాను. 6 నెలలు అయిపోయింది, ఓడెక్కేంత వరకు ఓడమల్లయ్య ఓడ దూరంగానే బోడమల్లయ్య లెక్క కనబడుతున్నారు ప్రజలు. నువ్వు డబుల్ బెడ్రూమ్లు మౌలిక సదుపాయాలు కల్పిస్తుంటే ఈసారి కాకపోయినా ఈసారితో పాటు ఇంకోసారి కూడా నీకు అవకాశం ఇస్తారేమో ఈ ప్రజల పక్షాన నిలబడితే. ఒక 444 కుటుంబాలంటే దాదాపు ఒక 1500 ఓట్లు ఉంటాయి. 1500 మంది కిరాయిలు కట్టలేక రోడ్ల మీద తిరుగుతుంటే వాళ్ళకు వచ్చేది రోజుకు రైతు కూలీలు కానీ వ్యవసాయ కూలీలు లేదా మామూలుగా పనిచేసుకునే వారు, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా కూలి పని చేసుకునే వాళ్ళని లబ్ధిదారులుగా గుర్తించి ప్రభుత్వం సర్టిఫికేట్ ఇచ్చింది. ఆ సర్టిఫికేట్ తీసుకునే క్రమంలో కూడా అక్రమాలు జరిగితే ఊరుకునే అని ఆనాడు కలెక్టరేట్ ముందట ధర్నా చేసిన మమ్మల్ని అందరిపైన కూడా కేసులు పెట్టింది. ఈ రోజు కేసులకు భయపడతలేం, రాజకీయ పార్టీలకు అతీతంగానే పనిచేస్తున్నాం. ఇక్కడ ఉన్న పేదలందరూ కూడా మా కుటుంబ సభ్యులు అనుకుంటున్నాం. భారతీయ జనతా పార్టీ, భారత రాష్ట్ర సమితి, కమ్యూనిస్టు పార్టీ, మేము పార్టీల విధంగా మేము మా విషయాలను బయటకు చెప్పుకోవడం కోసం, మా పబ్లిసిటీ చేసుకోవడం కోసం మేము ముందుకు రాలేదు. ఆనాటి నుంచి ఈనాటి వరకు డబుల్ బెడ్రూమ్ల విషయంలో పోరాటం చేస్తూనే ఉన్నాం. ఇప్పటి వరకు ఇక్కడికి వచ్చిన ప్రతి రాజకీయ నాయకుల పైన ప్రభుత్వాలు కేసులు పెడుతూనే ఉన్నాయి. అయినా కూడా కేసులకు భయపడకుండా ప్రజల పక్షాన నిలబడతాం. మీకు డబుల్ బెడ్రూమ్ల గృహప్రవేశాలు జరిగేంత వరకు మీరు ఏ చర్యలైతే తీసుకుంటారో, మీరు ఏ కార్యక్రమాలు తీసుకున్నా భారతీయ జనతా పార్టీ మీకు పూర్తిగా మద్దతుగా ఉంటుంది. అదే విధంగా మీ గృహప్రవేశాలు జరిగేంత వరకు మేము కూడా మా పార్టీ పక్షాన పోరాటం చేస్తాం. మేము పోరాటానికి పిలిపించిన ప్రతిసారి మీరందరూ కూడా మీ ఇండ్ల కోసం, అంటే మనకేదైతే ఇల్లు రావాలో ఆ ఇండ్ల గృహప్రవేశాలు జరిగేంత వరకు కూడా మేము తీసుకున్న ప్రతి కార్యక్రమంలో కూడా.
మీరు ముందుండాలని మిమ్మల్ని కోరుతున్నాం. ఇకనైనా జిల్లా కలెక్టర్, పరిపాలనా అధికారి వెంటనే ఈ 444 కుటుంబాలకు మౌలిక సదుపాయాలతో కల్పించి గృహప్రవేశాలను చేయించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. చావనైనా సస్తాం, ఇచ్చిన సర్టిఫికెట్ల ప్రకారం మా ఇంట్లో మేము పోవడానికి రెడీగా ఉన్నాం. ప్రభుత్వం మా పైన దయ చూపుతుందేమో, మా తాళాలు ఇస్తుందేమో, మాకు మౌలిక సదుపాయాలు ఇస్తుందేమో అని చెప్పేసి ఆలోచన చేస్తున్నాం. లేదంటే మాకు ప్రభుత్వం ఎలా కేటాయించిందో కేటాయించిన ఇళ్లలో గృహప్రవేశం మేమే చేసుకుంటాం. మా పోతే మా ఇంట్లో ఒక్కరి ప్రాణం పోతుందేమో. 444 కుటుంబాలు ఉన్నాయి. ఆ కుటుంబాలన్నీ కూడా ఒకే కుటుంబంగా వ్యవహరిస్తూ డబుల్ బెడ్రూమ్ గృహ ప్రవేశాలను చేస్తామని చెప్పేసి సవినయంగా ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. వెంటనే చర్యలు చేపట్టి అతి త్వరగా గృహ ప్రవేశాలు చేయించాలని చెప్పేసి ఈ డబుల్ బెడ్రూమ్ అర్హుల కమిటీ తరపు నుంచి, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన పుర ప్రముఖులందరి తరపు నుంచి కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
చేతిలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కాగితం, పట్టా కాగితం మీకు ఊరికేనే రాలే. మీరు ఆన్లైన్ అప్లికేషన్ చేసుకున్నారు, మీ ఇంటికి ఎంక్వైరీకి వచ్చిర్రు, మీ ఇంటికి ఎంక్వైరీకి వచ్చినాక లిస్ట్ వేసిర్రు, లిస్ట్ వేసిన తర్వాత డ్రాలు వెళ్ళినాయి. ఇవన్నీ అయిపోయినారా నాయన మాకు ఇల్లు వస్తాయి అనుకుంటే గత ప్రభుత్వం పోయి కొత్త ప్రభుత్వం వచ్చినాక మిమ్మల్ని ఎవరు పట్టించుకునే నాదుడు లేడు. మీరు ఇప్పుడున్న ఎమ్మెల్యే కుంభమలై దగ్గరికి 2-3 సార్లు పోయారు, ఎంపీ దగ్గర పోయారు, కలెక్టరేట్ పోయారు, ఎంఆర్ఓ దగ్గరకు వచ్చారు. అయినా కూడా ఆ ఒక్క డబుల్ బెడ్రూమ్ దాంట్లో ఎలాంటి కూడా పని కానీ ఎలాంటి కార్యక్రమం కూడా జరుగుతలేదు. కాబట్టి ఈరోజు మీరందరూ, ఈరోజు మీ అందరి పిలుపు మేరకు కూడా ప్రతి ఒక్క పార్టీ, అది బీజేపీ కానీ, సిపిఎం కానీ, బీఆర్ఎస్ కానీ, మేమందరం కూడా మీ వెంటనే ఉన్నామని, మీతోనే ఉంటామని చెప్పడానికే ఇక్కడికి వచ్చినాం. ఇంకొక విషయం, గత మన కేసీఆర్ గారు కానీ పైలశేఖర్ రెడ్డి గారు కానీ మీకు పని చేయాలనే ఉద్దేశంతోనే 444 ఇల్లులు కట్టించారు. కొన్ని అనివార్య కారణాల వల్ల 90% పూర్తయిన పని ఒక 10%. 10% అంటే మౌలిక వస్తువులు, నీళ్ళే కానీ, డ్రైనేజే కానీ, కిటికీలు డోర్లే కానీ ఇవే చిన్న చిన్నవి అయిపోయింది. ఈ చిన్న చిన్నవి కూడా 7 నెలలు గడుస్తున్నా కూడా ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రోజు వరకు కూడా ఎలాంటి టెండర్ చేయలే, ఎలాంటి డబ్బులు కూడా మీకు కేటాయించలే, ఈ పని చేయాలనే ఆలోచన కూడా ఇప్పుడు వరకు చేయలే. సరే, మీ అందరు కూడా అందరి దగ్గర తిరుగుతున్నారు, సరే మీరు కోరి పోతే అవుతుందేమో పని అని మీరు అందరు కూడా ఈ వరకు ఆశించారు. ఈ రోజు మీకు పని కాలేదు కాబట్టి మీరందరూ కూడా ఈ రోజు కాబట్టి నేనేమంటున్నా అంటే 1 కోటి కోటిన్నరలో ఈ రోజు డబుల్ బెడ్రూమ్ పనులన్నీ పూర్తవుతాయి. మీ అందరికి కూడా మౌలిక వసతులు కూడా వస్తాయి. అయినా కూడా ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం మిమ్మల్ని ఏ రోజు కూడా ఓట్ల వరకే వాడుకుంది, కానీ మీకు పని చేయడానికి ఏడ కూడా ప్రయత్నం చేస్తలేదు. ఇదందరూ కూడా మీరు గమనించాలి. ఇంకొక విషయం, మొన్ననే కుంభం అనిల్ గారు మాజీ ప్రస్తుత ఎమ్మెల్యే గారు మొన్ననే ఓ దగ్గర కోటి రూపాయలు పెట్టి భువనగిరిలో నా మొదటి పని, భువనగిరిలో నా మొదటి పని కొబ్బరికాయ కొట్టినా అని ట్రైన్లకు రోడ్లకు పైసలు పెట్టింది. ఆ కోటి రూపాయలు ఈరోజు డబుల్ బెడ్రూమ్ బాధితులు కనిపిస్తలేరా? ఆ కోటి రూపాయలు డబుల్ బెడ్రూమ్ ఎందుకు ఇయ్యలే, ఎందుకు కేటాయించలే? అదే కోటిన్నర ఈ డబుల్ బెడ్రూమ్ వాళ్ళకి పెడితే ఈ రోజు వాళ్ళందరూ కిరాయి కట్టలేక కిరాయి ఓనర్లతో మాటలు పడి ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి అదే డబ్బు మీరే మున్సిపల్ చైర్మన్, మీరే ఎమ్మెల్యే, మీ ప్రభుత్వమే ఎంపీ, మీరే మంత్రి, మీరే సీఎం, కోటి రూపాయలు పెట్టి ఈ యొక్క డబుల్ బెడ్రూమ్ బాధితులను గుర్తించలేకపోతున్నారు. కాబట్టి రాబోయే కాలంలో ఇప్పుడైనా మీరు కోటి కోటిన్నర వేలు పెట్టి వీళ్ళకు మౌలిక వసతులు ఇవ్వకపోతే రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాం. డబుల్ బెడ్రూమ్ బాధితులు అందరికీ మీ అందరికీ మీ వెంటనే ఉంటామని తెలియజేస్తున్నాం. ఇప్పుడు కూడా గౌరవ ఎంఆర్ఓ గారు బయటికి వచ్చి మనకి ఎన్ని రోజులన్నా, నెలనా, 2 నెలల, ఆయన కలెక్టర్ గారితో మాట్లాడతారా మనకు సంబంధం లేదు, ఎమ్మెల్యే గారితో మాట్లాడతారా సంబంధం లేదు, ఎంపీ గారితో మాట్లాడతారా సంబంధం లేదు. ఎన్ని రోజుల్లో మనకు కట్టించిస్తాము అని మాట ఇచ్చే వరకు కూడా దయచేసి ఎవరు కూడా కలవద్దని మీ అందరికీ బీఆర్ఎస్ పార్టీ నుంచి అఖిలపక్షం పార్టీ అందరి నుంచి కోరుకుంటున్నాం.